4-5 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో cinema distributors versus theatre managements ఈ గొడవ జరుగుతూనే ఉంది. Pawankalyan నటించిన Hariharaviramallu అనే సినిమా తొందరలో రిలీజ్ కాబోతుంది. ఈ రిలీజ్ ని ఎట్లనైనా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఒక నలుగురు కలిసి పన్నిన పథకమే ఇది అని చెప్పేసి Janasena శ్రేణులు ఆరోపిస్తూ వస్తున్నాయి. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు కూడా ముందుకు వచ్చి ఆ నలుగురులో మేము లేమో అని బయటకు వచ్చి స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. ఇందులో ప్రధానంగా dilraju, alluaravindh లాంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ వివాదాన్ని అటు తిప్పి ఇటు తిప్పి dilraju Janasena మేడలోనే వేసిండు. అది ఎట్లా అంటే, AP లో రాజమండ్రి సిటీ అనే ఒక నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గానికి Janasena ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ. ఈయనకు కూడా కొన్ని థియేటర్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈయన గతంలో కొన్ని కామెంట్లు చేసారు. ఏంటంటే సినిమాలు రాకుంటే థియేటర్లు నడిపే పరిస్థితి లేదు అని చెప్పి కామెంట్లు చేసిండు. దీన్ని సాకుగా చూపిస్తూ dilraju ఏమన్నాడంటే, సో చూసినవా మీ Janasena లీడరే ఈ థియేటర్లు బంద్ కావడానికి కారణం, ఈయనే దీని వెనకుండా నడిపిస్తుండు అని చెప్పి ఒక ఆరోపణ చేసిండు. దానికి వెంటనే స్పందిస్తూ Janasena ఆ అత్తి సత్యనారాయణ అనే వ్యక్తిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేసింది. ఈ ఆరోపణల విషయం ఏందో తేలిన తర్వాతనే మళ్ళా పార్టీలోకి తీసుకుంటామని చెప్పి క్లియర్ గా చెప్పింది. అయితే ఈ అత్తి సత్యనారాయణ మాత్రం ఏమంటుండంటే, లేదు లేదు, dilraju తమ్ముడు శిరీష్ రెడ్డి ఉండు, ఆయనే దీనికి మొత్తానికి సూత్రధారి, ఆయన కాపాడుకోవడం కోసం ఈ వివాదాన్ని నా మెడలో చుట్టిండు dilraju అనేది ఈ అత్తి సత్యనారాయణ ఇస్తున్న సమాధానం. సో ఈ మొత్తం వివాదం నేపథ్యంలో తొందరలో సినిమా రిలీజ్ ఉంది, ఎందుకు రిస్క్ అనుకున్నాడో ఏమో AP deputy CM Pawan Kalyan ఆ రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తో ఒక మీటింగ్ పెట్టి ఇమీడియట్ గా ఈ సినిమా థియేటర్లు ఏవైతే ఉన్నాయో ఈ థియేటర్లలో ఈ తినుబండారాలు ఉంటాయి కదా, అంటే స్నాక్స్, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి బయట ఏ రేటుకి అయితే దొరుకుతుందో సినిమా థియేటర్లలో కూడా అదే రేటుకి వచ్చేలా చర్యలు తీసుకోండి. ఖచ్చితంగా బయట కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఉండకూడదు. ఇప్పటికే సినిమా థియేటర్లలో ఈ స్నాక్స్, డ్రింక్స్ మీద రేట్ల మీద విపరీతమైన కామెంట్స్ వస్తున్నాయి. బయట రేట్ల ప్రకారమే దీన్ని నడిచేటట్టు చర్యలు తీసుకోండి అనేది ఆయనకు చెప్పిండు. ఎందుకంటే ఈ కందుల దుర్గేష్ ఈ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా Janasenaparty కి చెందిన వ్యక్తే. అండ్ నెక్స్ట్ ఇంకో కామెంట్ చేసిండు, అది ఏంటంటే ఏ సినిమాకైనా టికెట్ల రేట్లు పెంచుకోవడానికో లేకుంటే ఎక్స్ట్రా షోలు అడగాలంటే గవర్నమెంట్ ని సంప్రదించాలి. ఈ సంప్రదించడానికి ఆ సినిమా నిర్మాత డైరెక్ట్ గా గవర్నమెంట్ ని కలవడానికి లేదు, ఖచ్చితంగా ఫిల్మ్ producerswar chamber దీని ద్వారా మాత్రమే గవర్నమెంట్ ని అప్రోచ్ అవ్వాలి. సో నా సినిమా Hariharaviramallu విషయంలో కూడా నేను ఇట్లనే ప్రొసీడ్ అవుతా అని చెప్పి క్లియర్ గా చెప్పిండు. దీని మీద dilraju కూడా మళ్ళీ స్పందించిండు, హర్షం వ్యక్తం చేసిండు. ఈయనే కాదు ఇంకా చాలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ కూడా ఎస్ ఇది కరెక్ట్ డెసిషన్ అని చెప్పి హర్షం వ్యక్తం చేసిర్రు. కానీ ఇందులో అందరికీ అర్థం కాని విషయం ఒకటి ఏంటంటే, ఈ ఫిల్మ్ ప్రొడ్యూసర్ chamber అనేది ఎవరి చేతుల్లో ఉంది? మొత్తం పెద్ద ప్రొడ్యూసర్ల చేతుల్లోనే కదా. ఈ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ల మాట కాదని ఫిల్మ్ ప్రొడ్యూసర్ chamber ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఒక సినిమాకి పర్మిషన్ అడగగలుగుతుందా? సో ఇప్పటికైనా మళ్ళీ జరిగేది ఏంటంటే పెద్ద సినిమాలకే వాళ్ళు వంత పడతారు, చిన్న సినిమాల పరిస్థితి ఎప్పట్లానే ఉంటది. అండ్ అట్లాగే ఈ సినిమా థియేటర్లు, ఈ సినిమా ప్రొడ్యూసర్స్, ఈ వ్యవహారం మొత్తంలో ఒక డిప్యూటీ సీఎం అట్లాగే ఒక సినిమాటోగ్రఫీ మంత్రి వీళ్ళిద్దరు కలిసి కూర్చొని డెసిషన్స్ తీసుకుంటే సరిపోద్దా? ఆ రాష్ట్రానికి క్యాబినెట్ లేదా? ఆ క్యాబినెట్ స్పందించాల్సిన అవసరం లేదా? ఇట్లాంటి విషయాలు చాలా అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇది నాకు ఒక్కడికే వస్తున్న అనుమానం, మీకు కూడా ఇట్లాంటి డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే కింద కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.